నెల్లూరు దర్గామిట్టలో వెలసియున్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి హుండీ లెక్కింపు నిర్వహించారు. మే పద్నాలుగు నుండి సెప్టెంబర్ పదిహేను వరకు నూట ఇరవై ఐదు రోజుల హుండీ ఆదాయాన్ని సోమవారం లెక్కించారు. అమ్మవారి హుండీ ద్వారా నగదు ముప్పై ఆరు లక్షల ఎనభై వేల నాలుగు వందల డెబ్బై ఒక్క రూపాయలు కాగా, అన్నదానం హుండీ ద్వారా లక్ష ఇరవై ఆరు వేల రెండు వందల ముప్పై నాలుగు సమకూరింది. అంతేకాక హుండీలో వివిధ దేశాల కరెన్సీ భక్తులు సమర్పించడం జరిగింది. హుండీ లెక్కింపులో సహాయ కమిషనర్, కార్యనిర్వహణాధికారి, ప్రధాన అర్చకులు, నాలుగవ పట్టణ పోలీసు అధికారులు, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు సిబ్బంది, ఆలయ సిబ్బంది, స్టేట్ బ్యాంకు విశ్రాంత సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు. హుండీ లెక్కింపు పర్యవేక్షణకు నెల్లూరు జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్స్పెక్టర్ సిహెచ్ శ్రీనివాస్ బాబు, పూడిపర్తి శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీ ఎన్ శ్రీధర్ నాయుడు హాజరయ్యారు. హుండీల ద్వారా వచ్చిన మొత్తంను ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు ఏకే నగర్ బ్రాంచ్లో జమ చేయడం జరిగిందని ఈవో తెలిపారు.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే. అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. One plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే. One plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. One plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు. కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.